హాయ్ అండి. ఈవేళ మా తెలుసున్న చుట్టాలు శబరిమల వెళ్తున్నారు. విడుముళ్ళు అయితే మా రాజమండ్రిలో అయ్యప్ప స్వామి టెంపుల్లో విడుముళ్ళు అయితే కట్టుకున్నారండి. మేము వెళ్ళేటప్పటికి విడుముళ్ళన్నీ కూడా అయిపోయాయి. ఎప్పుడో మా మామయ్య గారు వెళ్ళేటప్పుడు దగ్గరుండి అన్ని విడుముళ్ళు అన్నీ చూడడం అది జరిగింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా నేను చూడటం మళ్ళీ నాకు దేవుడు అనుగ్రహం కలిగింది. ఆ పైన విడుముళ్ళు కట్టుకోవడం ప్లస్ మనం మాల వేసుకున్న వాళ్ళకి కాళ్ళకి దండం పెడితే చాలా మంచిదిటండి. ఎందుకు అంటే వాళ్ళు చాలా నియమనిష్టలతో నలభై ఒక్క రోజు చాలా దీక్షగా చేస్తారు. ఆ దీక్షతో చేసిన చాలా ఓపిక సహనంతో ఏది దుర్భాషలాడకుండా ఎంతసేపు అయ్యప్ప స్వామి నామస్మరణ తప్పించి ఇంకోటేమీ కూడా మాట్లాడరు. ఎవరు ఆ స్త్రీలతో మాట్లాడినా మాత అని, మగవాళ్ళతో మాట్లాడితే స్వామి అని, ఈ రెండు పదాలు ఇవి అయ్యప్ప స్వామి మాలలో వేసుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇంక ఇవి తప్పించి ఇంక ఏ సంభాషణ కూడా వాళ్ళ దగ్గర చూడలేదు. అలా అంత నియమనిష్టలతో అన్నమాట. మనం ఏ మాట కూడా ఇంకా ఇదిగా మాట్లాడకూడదు, దుర్భాషలాడడం అలాంటివి కూడా ఉండకూడదు, అంత నిష్టగా ఉండాలి. కానీ ఇక్కడ మనం ఎంత కఠినంగా ఉంటాయంటే మాల వేసుకున్న వాళ్ళకి ఎంత జాగ్రత్తగా చేస్తే అంత ప్రతిఫలం కూడా అయ్యప్ప స్వామి దగ్గర నుంచి అలాగే ఉంటుంది. ఎందుకంటే మా నాకు మా మామయ్య గారు చెప్తూ ఉండేవారు, ఎంత ఇదిగా ఉంటుందంటే మనకి దెబ్బ తగిలినా కూడా ఆ స్వామియే చూసుకుంటారు అన్న కేర్ఫుల్గా కూడా ఉంటారు. అది నిజంగానండి చాలా మనకి రిజల్ట్ కూడా అలాగే కనపడుతుంది దేవుడి విషయంలోనూ. అలా ఈ విధంగా నేను వాళ్ళు చూస్తుంటే నాకు అలా గుర్తొచ్చారు మా మామయ్య గారు. ఈ విధంగా మాలది వేసుకున్నారు. అక్కడ చాలామంది అయితే అక్కడే వెనువళ్ళు కట్టించుకొని భోజనం కూడా అక్కడే స్వాములకి భోజనాలు అవి పెడుతున్నారు. మీకు ఒక షార్ట్ వీడియో ఒకటి పెట్టానండి. భోజనాలు పెట్టేటప్పుడు భోజనాలు తిన్న తర్వాత వాళ్ళు భోజనం ప్లేట్లు ఎవరి ప్లేట్లు వాళ్ళే కడుక్కోవడం అంతా కూడా చాలా నిష్టగా ఉంది. భోజనం అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. వండిన వాళ్ళకి నిజంగా చేతులెట్టి దండం పెట్టచ్చు, అంత అద్భుతంగా రుచిగా వండారు. ఇక్కడ ఇంకా మా లొకేషన్ అయితే చూస్తున్నారు కదా, గోదావరి గట్టు దగ్గర అయ్యప్ప స్వామి గుడి అంటే నేను వెళ్ళటం మొదటిసారి. అంటే గుడి అలా చూసి బయట నుంచి వచ్చేసాను తప్పించి ఎప్పుడు నేను గుడి వీడియో కూడా మీకు పెట్టలేదు ఎప్పుడూను. ఇప్పుడు మొదటిసారి అయితే నేను వీడియో తీసి పెడుతున్నాను. ఇక్కడ లోపల ఇంట్లో ఎప్పుడైనా ఎవరికైనా మనకి ఈ వీలుగా లేనప్పుడు ఇక్కడనే పీఠం పెట్టుకొని దేవుడికి ఒక అద్భుతంగా అనమాట. పైనే అయ్యప్ప స్వామి ఉన్నాడు, కిందన ఎవరి పీఠాలు వాళ్ళు పెట్టుకొని ఈ విధంగా పూజలు అయితే చేసుకుని విడుముళ్ళు అయితే కట్టుకుని బయలుదేరుతున్నారండి. చాలా బాగుంది.
గుడి చూసారు కదా, ఇంకా లోపలైతే అయ్యప్ప స్వామిని అది చూడనివ్వలేదు. నాకు తోచింది ఈ వీడియో నేను చేయగలిగాను. లొకేషన్ అంతా కూడా చుట్టూ చిన్న చిన్న వీడియోలు అయితే తీయగలిగాను. ఇంకా ఈ భోజనం దగ్గర ఎవరి ప్లేట్లు వాళ్ళు క్లీన్ చేసుకుని అక్కడ సోపు దగ్గర నుంచి ఉందండి, క్లీన్ చేసుకుని అక్కడ పెట్టేయాలి. ఫుడ్ అయితే అద్భుతంగా ఉందండి. ఇప్పుడు వీళ్ళు మా చుట్టాలు వెళ్తున్నారు అన్నాను కదా, వాళ్ళు మేము వెళ్తుంటే ఒకసారి సరే చూద్దాం అని చెప్పేసి వెళ్ళినప్పుడు ఈ విధంగా మేము కూడా భోజనాలు స్వామివారి ప్రసాదం తిన్నామండి. ఎక్కడికి వెళ్ళినా సరే మనం దేవుడి భోజనం అంటే నిర్లక్ష్యం అనేది చేయకూడదు. ఆ రోజున మనకి అన్నము దేవుడిది రాసి పెట్టి ఉంటేనే మనం అంత దూరం అక్కడ దాకా వెళ్ళగలం. అది ఒక నా నమ్మకం, ఎవరు నమ్మకాలు వాళ్ళమనుకోండి. నేను ఎప్పుడు అదే అనుకుంటాను, మనకి ఆ రోజున భగవంతుడు రాసి పెడితేనే మనం అక్కడ దాకా వెళ్ళగలం, అంత దూరం అనిపిస్తుంది. ఆ విధంగానే నేను భోజనం అయితే చేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయింది. భోజనాలు అయితే చాలా చాలా బాగా వండారు. ఒక టమాటా పప్పు, అప్పడాలు, సాంబారు, ఒక స్వీటు, నెక్స్ట్ ఒక దొండకాయ ఫ్రై, బంగాళదుంప కూర, టమాటా కొబ్బరి కొత్తిమీర పచ్చడి, అబ్బబ్బబ్బ సూపర్ ఉన్నాయండి భోజనాలు అయితేను. ఈ స్వాములందరూ కూడా చాలా చాలామంది అయితే స్వాములు వచ్చారు. ఇలా ఒక అరిటాకు వేసి మరీ భోజనం కంచంలోను బాగుందండి. ఇది నేను నిజంగా చాలా రోజుల తర్వాత నాకు ఒక ఇరవై ఏళ్ళ కిందట మా మామయ్య గారి మాల వేసుకుంటే నేను వెళ్ళి మడిగా వంట వండి మడిగా స్వామిని తిన్న ఎంగిలి విస్తర తీస్తే కూడా మంచిది అంటారు కదా, అలా చేసి అలా ఉన్న నిష్ట అంతా ఒక్కసారి నాకు ఇలా గుర్తొచ్చింది. కానీ ఈ రోజుల్లో అసలు ఇంతమంది స్వాములు ఇంత నిష్టగా చూస్తున్నాను కదండి, ఎక్కడ గోదావరి గట్టు దగ్గర వెళ్ళినా సరే మనం చలి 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 అంటాం. అసలు భగవంతుడి దగ్గర అవేమీ ఉండవండి.